ఇరవై తొమ్మిది సంవత్సరాల చిన్న జీవితం, అందులో ఎనిమిది సంవత్సరాలు దేవునితో విశ్వాస ప్రయాణం, నాలుగు సంవత్సరాలు సేవా పరిచర్య. ఇంత చిన్న జీవితం జీవించిన William Carey, Henry Martyn, David Livingstone ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా అనేక మంది యొక్క జీవితాల్ని ప్రభావితం చేసిన అతి చిన్న జీవితం. ఇంతమందిని అంతలా ప్రభావితం చేసేలా ఈయన జీవితంలో ఏముంది? అసలు ఎందుకు ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులో చనిపోయాడు? క్షయవ్యాధితో బాధపడుతూ ఒక పక్కన రక్తం కక్కుతూ కూడా ఏ విధంగా సేవ చేయగలిగాడు? రెడ్ ఇండియన్ల మధ్యలో ఉజ్జీవాన్ని ఎలా రగిలించగలిగాడు? ధనిక సంఘాల నుంచి పిలుపు వచ్చినా సరే ఎందుకు వదులుకుని ఈ పేద రెడ్ ఇండియన్ల మధ్యలోనే సేవ చేశాడు? ఈ విధంగా డేవిడ్ బ్రైనార్డ్ యొక్క పూర్తి జీవిత చరిత్రను ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, praise the Lord. Welcome to Bible Study Telugu official YouTube channel. అమెరికాలోని కనెక్టికట్ హద్దాంలో ఏప్రిల్ ఇరవై పదిహేడు వందల పద్దెనిమిదిన డేవిడ్ బ్రైనార్డ్ జన్మించారు. తొమ్మిదవ ఏట తండ్రి హిజ్కియా, పద్నాలుగవ ఏట తల్లి చనిపోయింది. వీరికి నలుగురు కుమార్తెలు, ఐదుగురు కుమారులు. ఇతడు మూడవ కుమారుడు. బ్రెయినార్డ్ చిన్నప్పుడు గంభీరంగా ఉన్న లోపల విచారంగా ఉండేవాడు. ఏడెనిమిది సంవత్సరాలకే మరణం గురించి భయపడుతూ ఉండేవాడు. పాపాన్ని గురించి ఒప్పుకోలు లేనప్పటికీ కొన్నిసార్లు రహస్య ప్రార్థనలలో పాల్గొనేవాడు. ఇలా పదమూడు సంవత్సరాల వరకు సాగింది. మారు మనస్సును గూర్చి తెలియకుండానే పరలోకం వెళ్తాను అనే భావనలో ఉండేవాడు. పదిహేడు వందల ముప్పై రెండవ సంవత్సరం మార్చి నెలలో తన తల్లి చనిపోయింది. ఇంకా అతనికి ఆసక్తి తగ్గింది. ప్రార్థనలకి వెళ్తున్నా సరే భౌతికపరంగా నన్ను ఎవరు చూసుకుంటారు, నా పరిస్థితి ఏంటి అనే ఆలోచనలో ఉండేవాడు. పదిహేడు వందల ముప్పై మూడులో అతని తండ్రి ఇంటి నుండి తూర్పు హద్దాంకి వెళ్ళాడు. అక్కడ నాలుగు సంవత్సరాలు ఉంటాడు. దేవుడు లేకుండానే జీవితాన్ని గడిపాడు. అలా అని యవనస్తులతో ఉన్నప్పుడు నీతిని విడువలేదు. తనలో ఉన్న నీతి అంతా స్వనీతి అని అతడు గుర్తించాడు. పదిహేడు వందల ముప్పై ఏడులో అతనికి పంతొమ్మిది ఏళ్ళు వచ్చినప్పుడు హద్దాంకు వెళ్ళారు. ఇరవయో సంవత్సరం వరకు పొలం పని చేశాడు. అతనికి చదువుకోవాలనే ఆశ ఉండేది. పదిహేడు వందల ముప్పై ఎనిమిదిలో పిసికే అనే వ్యక్తితో ఉండేవాడు. పిసికే ఇచ్చిన సలహా బట్టి యవనస్తుల సహవాసాన్ని విడిచి వృద్ధులతో ఉండడం ప్రారంభిస్తాడు. అప్పుడు అతని ఆలోచనలు మత సంబంధమైనవిగా మారిపోయి ఎక్కువగా రహస్య ప్రార్థనలో గడపడం ఆరంభించాడు. అతడు కొంతమంది యవనస్తులతో కలిసి విశ్రాంతి దిన సాయంత్రం ప్రార్థనా వాక్యపఠనం చేస్తుండేవారు. కొద్ది దినాల తర్వాత పిసికే మరణిస్తాడు. బ్రెయినార్డ్ తన అధ్యాపకులు మతపరంగా నిర్లక్ష్య వైఖరి కలిగి ఉండడం చూచి బాధపడి అతన్ని అతడు నీతిపరునిగా భావించుకుని స్వనీతి స్వనీతిని పునాదిగా చేసుకున్నాడు. అయితే అదే పదిహేడు వందల ముప్పై ఎనిమిదో సంవత్సరం శీతాకాలంన ఆదివారం ప్రొద్దున్న అతనికి ఏదో కీడు జరగబోతుందని దైవోగ్రత అతని మీదికి రాబోతుందని గ్రహించి అతనిలోని స్వనీతి సంబంధిత అభిప్రాయాలను తుడిచివేసుకున్నాడు. బ్రెయినార్డ్ ఎక్కువగా నిరాశ, నిస్పృహలో బ్రతికేవాడు. అలా అని ప్రార్థించడం మానేవాడు కాదు. నీతిగా బ్రతుకుతూ తన బాధ్యతలను తూచా తప్పకుండా పాటించి వాటికి పూర్తి న్యాయం చేసేవాడు. ఒక్కోసారి కొద్ది సమయం ఆనందం కలిగినా మరలా ఆయనను నిస్పృహ ఆవరించేది. చనిపోతే నరకానికి పోతానేమో అనే భయం ఆయనను బాధించేది. జూలై పన్నెండు ఒంటరిగా నడుస్తూ వెళ్తుండగా అప్పటిదాకా ఆయనకు ఉన్న చింత ఒక్కసారిగా తుడుచుకుపోయింది. అంతకుముందు ఎప్పుడూ కలిగినటువంటి వింత అనుభూతి ఆయనకు కలగడం చూసి ఆశ్చర్యపోయాడు. కూర్చున్నా లేస్తున్నా దేవునిని గూర్చి, రక్షణను గూర్చి ఆలోచనలు కలిగి ఎంతో ఆనందించాడు. అలా చాలా రోజులు ఆనందంతో గడిపాడు. అయితే మరలా తన పూర్వస్థితి అతనికి దాపరి దేవుని సన్నిధి దూరమైందనిపించి తీవ్ర శోభకు గురయ్యాడు. సెప్టెంబర్లో న్యూహవెన్లోని ఏల్ కళాశాలకు వెళ్ళాడు. శోధనల మధ్య నేను మంచి క్రైస్తవునిగా బ్రతకగలనా అనే భయం కలిగి ఉండేవాడు. ప్రభువు ఆయనను దర్శించారు. ప్రార్థనలో ఉండగా పరలోక సంబంధమైన అనుభవం, దైవ ప్రకాశం ఆయనకు కలిగాయి. ఎంతో మాధుర్యాన్ని లేఖనాల ద్వారా పొందుకున్నాడు. పదిహేడు వందల నలభై జనవరిలో పొంగు వ్యాధి వచ్చింది. కాలేజీ నుండి హద్దాంలోని అతని ఇంటికి వెళ్ళాడు. ఈ జబ్బు రావడానికి కొద్ది దినాల పూర్వం అతని మనస్సు దేవుని సన్నిధి వైపు మరలకపోవడం గమనించి బాధపడ్డాడు. ప్రార్థించిన ఆదరణ కలగలేదు. ఆ రాత్రి రెండు గంటలకు ఒంటరిగా నడుస్తూ ప్రార్థనలో ఉండగా దైవిక సందర్శనను అనుభవించాడు. అప్పుడు ఆయనలోని భయాలన్నీ పోయాయి. పొంగు వ్యాధి అతడి జీవితంపై ఆశలు కోల్పోయే స్థితికి తీసుకువెళ్ళినప్పటికీ అతనిలో మరణం గురించి భయం లేదు. త్వరలోనే అతడు కోలుకున్నాడు. ఒకరోజు కాలేజీ నుండి నడిచి పొలంలో మధ్యాహ్నం ప్రార్థించుచున్నప్పుడు దేవుని యందు మాధుర్యం, సంతోషం అతనికి లభించాయి. ఆగస్టు నెలలో ఆరోగ్యం క్షీణించింది. చదువుపై మనసు పెట్టే కొద్దీ సమస్య పెరుగుతుంది. నోటి వెంట రక్తం పడడం ప్రారంభమైంది. అతని ముఖంలో మరణఛాయ వస్తుంది. ఇంకా అతని ట్యూటర్ సలహా మేరకు కొద్ది కాలం చదువును ప్రక్కన పెట్టారు. దేవునికి దగ్గర కావడం ప్రారంభించారు. నవంబర్ ఆరవ దినాన కాలేజీకి తిరిగి వెళ్ళారు. ఆరు వారాల పాటు దైవిక శక్తి ప్రతిరోజు ఉండడం చూసి ఎంతో ఆనందించారు. అయితే మరలా దైవిక పరంగా చల్లారిపోయారు. పదిహేడు వందల నలభై ఒకటో సంవత్సరం ఫిబ్రవరిలో ఏల్ కాలేజీలో మూడో సంవత్సరం చదువుతుండగా అతడు బహిష్కరింపబడ్డాడు. ఇది ఎలా జరిగిందంటే, ఒక విద్యార్థి బ్రెయినార్డ్ను పలానా ప్రొఫెసర్ గురించి నీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు. తన కుర్చీ మీద కంటే మరెవరి మీద ఆయనకు దయలేదు అని బ్రెయినార్డ్ జవాబిచ్చాడు. అప్పుడు ఆ ప్రశ్న అడిగిన వ్యక్తే ఫిర్యాదు చేశాడు. ఆ కారణం బట్టి బ్రెయినార్డ్ బహిష్కరింపబడ్డాడు.
అన్యాయానికి గురయ్యాడు. ఆ సమయంలో ఆ కాలేజీ వాళ్ళకి క్షమించమని ఎన్నో ఉత్తరాలు రాసినా, వారి స్నేహితుల ద్వారా ఎంత బతిమాలినా వారు దయ చూపలేదు. దీనివల్ల యేల్ కాలేజ్ ఒక మంచి విద్యార్థిని కోల్పోయింది. బ్రెయినార్డ్ మరలా నిరుత్సాహపడడం, మరలా ప్రార్థనలో ఆదరణ పొందుకోవడం ఈ విధంగా జరిగింది. కొన్ని దినాల తర్వాత ఏప్రిల్ పన్నెండవ తేదీన ఆయన డైరీలో ఇలా రాశారు: భవిష్యత్తులో సేవకు పనికిరానని నిరాశపోయి సేవకు ఇప్పుడు ప్రోత్సహింపబడ్డాను. దేవుడు దయ చూపి ఎక్కడికి పంపితే అక్కడే నా భవిష్యత్తు. నేను మనుషుల దయ పొందుకోవాలనే కోరిక నుండి బయటపడి అనేక రెట్లైన దేవుని దయను పొందుకుని ప్రభువు నన్ను ఎప్పుడు ఎక్కడికి పంపాలని ఇష్టపడతారో అక్కడికే వెళ్ళాలని నేర్చుకున్నాను అని అంటారు. దేవునికి ప్రార్థించడం, ఆదరణ పొందుకోవడం, సేవకు ఉపవాసంతో సిద్ధపడడం ఈ విధంగా జరిగింది. ఏప్రిల్ ఇరవై తన పుట్టినరోజు వచ్చింది. బ్రెయినార్డ్కి అప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు. దేవుని కోసం పనిచేయాలనే ఆశ ఇంతకు ముందెప్పుడూ లేనంతగా ఆయనలో కలిగింది. అప్పటి నుంచి ఆయన ప్రతిరోజు భారంతో ప్రార్థిస్తూ ఎప్పుడెప్పుడు దేవునితో గడపడానికి సమయం దొరుకుతుందా అని ఎదురు చూసేవాడు. ఆత్మల రక్షణ కోసం ఎంతో భారంతో ప్రార్థించేవాడు. ఆయన తెల్లవారుజాము చలిలో ప్రార్థిస్తున్నా సరే ఆయన శరీరం చెమటతో తడిచిపోయేది. సుమారు రెండు గంటల సేపు ఉదయకాలం చలిలో ప్రార్థించేవారు. బ్రెయినార్డ్ నిర్దాక్షిణ్యంగా కాలేజీ నుంచి గెంటివేయబడినా సరే ఆ విషయాన్ని పట్టుకుని వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు దూషించేవారని ఆయన పేర్కొన్నారు. అదే రోజు ఆయన గతంలో బాధ కలిగించిన వాటన్నింటినీ తలుచుకుంటే దేవునికి ఎంత కృతజ్ఞత చెల్లించాలో అర్థం కాలేదు. ఇవన్నీ లేకపోతే నేను విధేయుడని అయ్యేవాడినా? ఇంత ఏకాంత ప్రార్థన దొరికేదా? నేనెంత అల్పుడనో, ఎంతటి అభావుడనో, ధూళిలో ఉండటానికి తగినవాడనని ఇప్పుడు కదా అర్థమైంది అని రాసుకున్నారు. లోక ఆకర్షణ కోరికల నుండి ఆయన దూరమయ్యారు. జూలై ఇరవై తొమ్మిదిన డాన్బెర్రీలోని అసోసియేషన్ వారి చేత క్రైస్తవంలో బ్రెయినార్డ్ యొక్క అనుభవాన్ని, అధ్యయనాన్ని పరీక్షించి బోధించడానికి అనుమతిని మంజూరు చేశారు. అప్పటి నుంచి దేవునికి మరింత మరింత ప్రతిష్ఠించబడిన వాడిగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. అప్పటి నుంచి ఆయన అంతరంగం శ్రమల చేత పరీక్షింపబడింది. ఇంకా ప్రతిరోజు దేవుని సహవాసంతో గడుపుతుండేవారు. సెప్టెంబర్ ఆరున ఆయనకు ఒక సమాచారం అందింది. అదేంటంటే వారి కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు ఆయన్ని న్యూహెవెన్లో ప్రసంగించడానికి పంపాలని ఎదురుచూస్తున్నారు. అప్పుడు ఆయన ఇది నన్ను జైలులో పెట్టడం లాంటిదని దానిని తిరస్కరించారు. లోక స్నేహాన్ని ఇంకా వదులుకుని మరింత ప్రార్థనలో గడుపుతూ ఒక రోజంతా అరణ్యంలో ఏకాంత ప్రార్థనలో గడిపారు. కొన్ని రోజులకి ఆయనలో మునుపెన్నడూ లేని విధంగా క్రైస్తవ ప్రేమ, క్షమాపణ, దయ, సాత్వికం, మంచితనం ఆయనలో కలిగాయి. నవంబర్ ఇరవై నాలుగున న్యూయార్క్ వచ్చారు. దేవుని నడిపింపు కోసం బ్రైనార్డ్ ఎదురు చూస్తున్నారు. జనవరి ఇరవై మూడున దేవుడు అనుమతిస్తే రెడ్ ఇండియన్ల మధ్యలో సేవ చేయాలనుకున్నారు. ఇంకా ఆ రోజు రానే వచ్చింది. ఫిబ్రవరి ఒకటవ రోజు రాత్రిన వీడ్కోలు ప్రసంగం చేసి తర్వాత రోజు రెడ్ ఇండియన్ల వైపు అభిముఖుడయ్యారు. ఇక నుంచి రెడ్ ఇండియన్ల మధ్య పరిచర్య ఆరంభమైంది. ఎన్నో కష్టాల వెంబడి కష్టాలు, కష్టాల వెంబడి కష్టాలు ఆయన ఎదుర్కొన్నారు. ఆయన ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారనేది ముందు మీకే అర్థమవుతుంది. రెడ్ ఇండియన్ల నివాసమైన కైనాయోమిక్ వైపు గుర్రం మీద ప్రయాణించాడు. ఐదు రోజుల పాటు నిరుత్సాహం ఆయనను దాడి చేసింది. దేవుడు ఎందుకు ఇటువంటి పరిస్థితి అనుమతించారో అర్థం కాకపోయినా ఇవి నాకెంతైనా అవసరమే అని కుదుటపడ్డాడు. పెందలకాడనే లేచి ప్రార్థన, వాక్యధ్యానం తర్వాత రెడ్ ఇండియన్లకు బోధించారు. ఉండటానికి చాలామంది ఉన్నా కేవలం ఇద్దరు ముగ్గురు మాత్రమే ఆసక్తి కలిగి ఉన్నారు. ఏప్రిల్ ఇరవై బ్రెయినార్డ్ ఇరవై ఐదో సంవత్సరంలో ప్రవేశించారు. ఈయన ఎంత గొప్పవారంటే ఆయన పుట్టినరోజును కూడా ఉపవాస దినంగా ప్రకటించుకుని గత ఏడాదిని గూర్చి దేవునికి కన్నీటితో స్తుతులు చెల్లిస్తూ రోజంతా అరణ్యంలో గడిపారు. ఈయన కడుపేదవాడైన స్కాచ్ భాష మాట్లాడే ఓ వ్యక్తి, ఇంకా కొంచెం ఇంగ్లీషు భాష తెలిసిన అతని భార్య ఉండే గడ్డి కుప్ప లాంటి పూరి గుడిసెలో నివాసం ఉండేవాడు. ఆ గుడిసె యొక్క నేల దొంగలతో పేర్చబడింది. అవి సమానంగా ఉండేవి కావు. దానిపైనే ఆయన పడుకునేవాడు. రెడ్ ఇండియన్లకు ఈయన నివాసానికి కొన్ని మైళ్ళ దూరమైన భయంకరమైన అరణ్య మార్గం గుండా ప్రయాణం. తినడానికి కేవలం జావా, మొక్కజొన్నలు, నిప్పుల మీద కాల్చిన రొట్టెలు, ఏదో అప్పుడప్పుడు కొద్దిగా వెన్న, మాంసంతో ఎంతో అసౌకర్య పరిస్థితుల్ని ఎదుర్కొంటూ దేవుడిని వీటి నుండి తప్పించమని అడగడం బదులు నేను మంచి సైనికునిగా రూపొందేందుకు ఇంకా క్లిష్టమైన పరిస్థితులు దేవుడు నాకు అనుమతించునుగాక అని అంటారు. కనీసం ఈయన యొక్క ఆత్మీయ దుఃఖాన్ని పంచుకోవడానికి అక్కడ ఒక్క క్రైస్తవుడు కూడా లేడు. రెడ్ ఇండియన్ల మధ్య అనేక మంది ఈయనను అసహ్యించుకునేవారు. రెండు నెలలు గడిచింది. శరీరం ఎంతో బలహీనంగా ఉంది. రొట్టె తినాలంటే ఇరవై కిలోమీటర్లు ప్రయాణించాలి. వెళ్ళి తేవడానికి కూడా ఎవరూ లేరు. తర్వాత కొద్ది కాలానికి రెడ్ ఇండియన్ల నుంచి న్యూయార్క్ న్యూహెవెన్కు వచ్చారు. సెప్టెంబర్ పద్నాలుగు డిగ్రీ తీసుకునే రోజు. కానీ దేవుని ప్రేరేపణను బట్టి పట్టాను తిరస్కరించారు. బ్రెయినార్డ్ సహజంగా ఒక బ్రిలియంట్ స్టూడెంట్. ఆ రోజు ఆయనకు ఆ గౌరవ పురస్కారం అందుంటే ఆ కళాశాలకు ఎంతో గౌరవం వచ్చేది. అక్టోబర్ నాలుగు బ్రెయినార్డ్ తిరిగి రావడం చూసి ఆ యొక్క పేద రెడ్ ఇండియన్లు ఎంతో సంతోషించారు. ఎంతో చలిని ఆకలిని అనుభవించాడు. అలా రెడ్ ఇండియన్ల మధ్య సేవ చేస్తూ తరచుగా ఉపవాసానికి దినాలు కేటాయించుకుంటూ ప్రతిరోజు దేవుని వాక్యం నుండి నూతన విషయాలు తెలుసుకుని బలపడుతూ దేవుని స్తుతిస్తూ నిస్వార్థంగా బ్రతుకుతున్నాడు. ఇది అలా ఉండగా బ్రెయినార్డ్కు సంఘ పరిచర్యలకు పిలుపు వస్తుంది. మొదట మిల్లింగ్టన్, తూర్పు హంప్టన్, తదుపరి ప్రసిద్ధి చెందిన లాంగ్ ఐలాండ్ పట్టణపు సంఘాల వారు వారి సంఘాల్లో పనిచేయడానికి పిలుపునిస్తున్నారు. వీళ్ళంతా చాలా ధనవంతులైన ప్యారిష్లు. మిల్లింగ్టన్ నగరం అయితే తన స్వస్థలానికి దగ్గరగా ఉండేది, స్నేహితులతో ఉండొచ్చు. అయితే అప్పటికి బ్రెయినార్డ్ ఒక ఏడాదిగా రెడ్ ఇండియన్ల మధ్య పరిచర్య చేస్తున్నాడు. ఎన్నో క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటూ కూడా సుఖవంతమైన ప్యారిష్లోని సంఘ పరిచర్యకు ఆకర్షితుడవ్వకుండా సంఘ పరిచర్య పిలుపును తిరస్కరించారు. పాత పరిచర్యలోనే ముందుకు సాగాలని నిర్ణయించుకున్నాడు. భూస్థాపన కార్యక్రమంలో హాజరయ్యి ప్రసంగించాడు. తర్వాత రోజు న్యూయార్క్, న్యూజెర్సీ వైపుగా ప్రయాణించారు. తీవ్రమైన ఉష్ణోగ్రత వల్ల అలసిపోయారు. జూన్ పదకొండవ రోజున ఈ అభిషేకం కోసం న్యూయార్క్లో కూడికను ఏర్పరిచారు. ఎంతో బలహీనంగా ఉన్నప్పటికీ పరీక్షా వర్తమానం చెప్పి ఉత్తీర్ణుడయ్యారు. తర్వాత రోజు అభిషేక కార్యక్రమం జరిగింది. తిరిగి రెడ్ ఇండియన్ల మధ్యకు వచ్చారు. అయితే అక్కడ కొంతమంది క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మాట్లాడడం చూసి బాధపడ్డాడు. కార్యం చేయాలి, ఇంకా దేవుడే కార్యం చేయాలి అనే నిరీక్షణతో ఉన్నాడు. రెడ్ ఇండియన్లకు ప్రేమతో నింపబడి ప్రసంగం చేస్తున్నప్పుడు వారు ఎప్పుడూ లేనంత ఆసక్తి కనపరచడం చూసి బ్రెయినార్డ్ దేవునిని స్తుతించారు. అంతరంగంలో చాలా బలంగా ఉన్నప్పటికీ బాహ్యంగా బలహీనపడటం గమనించాడు. వ్రేళ్లు మొద్దుమారిపోయి అతి కష్టం మీద చాపగలిగాడు. కీళ్ళన్నీ పట్టులేనట్లు అయిపోయి నడవడం కూడా ఎంతో కష్టం అయ్యింది. ఒకరోజు బ్రెయినార్డ్కు రేపు రెడ్ ఇండియన్లు విగ్రహారాధన కార్యక్రమం చేయబోతున్నారనే చీకటి వార్త వినపడింది. ఇంకా ఉదయం తొమ్మిది గంటలకు అరణ్యంలోకి వెళ్ళి తీవ్రమైన వేదనతో చెమట కక్కుతూ, దేవా నీవే ఈ కార్యక్రమాన్ని ఆపాలి అని అలా సాయంత్రం వరకు ప్రార్థనలోనే పెనుగులాడాడు. తర్వాత దినం దేవుని శక్తిగల కార్యం జరుగుద్ది అని ఎంతో ఆశతో వారి మధ్యకు వెళ్ళాడు. కానీ అక్కడ తన ఊహలకు భిన్నంగా యథాతథంగా విగ్రహారాధన జరిగింది. సాయంత్రం ప్రసంగించాడు. కానీ వారిలో ఏ స్పందన లేదు. ఇంకా సాతానుడు దేవుడు ఉన్నాడా, మరి కార్యం చేయలేదేంటి అని శోధించడం మొదలుపెట్టాడు. కానీ బ్రెయినార్డ్ నిరీక్షణను విడువలేదు. ముప్పై కిలోమీటర్లు ప్రయాణించి ముప్పై మందికి రెండు రోజులు వాక్యం బోధించిన తర్వాత ఐరిష్ వాళ్ళ నివాసానికి వెళ్ళి ఒక పెద్ద సంఘానికి బోధించాడు. ఎంతో మేలుకొలుపు అక్కడ కనిపించింది. తర్వాత ఒక వారమంతా రోగపీడితుడయ్యి ప్రసంగించడానికి ఎక్కడికి వెళ్ళలేదు. సాతానుడు విపరీతంగా శోధించాడు. ఎంతో నీరసంగా ఉన్నా సరే రెడ్ ఇండియన్లను చూడడానికి రెండు మార్లు వెళ్ళారు. చీకటి పడే కొద్దీ రోగం ఎక్కువయ్యి స్పృహ తప్పాడు. ఎంతో నొప్పి.
ఏమీ చేయలేని పరిస్థితి. చదవడానికి ప్రార్థించడానికి శక్తి లేదు. ఇంకా అయోమయానికి గురయ్యాడు. తిరిగి కోలుకున్న తర్వాత రెడ్ ఇండియన్లకు బోధించారు. అయితే అక్కడ కొంతమంది మాంత్రికుల గురించి భయపడడం చూసి వారిని భయపడవద్దు అని నచ్చచెప్పి, నేను క్రైస్తవుణ్ణే, మరి నాకెందుకు మంత్రం పెట్టరు అని వారిలో ధైర్యం పుట్టించారు. బ్రెయినార్డ్ సుమారు ఆరు వందల ఎనభై కిలోమీటర్లు గుర్రంపై ప్రయాణించి ఏ ఎముక విరగకుండా కాపాడినందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతించారు. ఒకరోజు అరణ్యం గుండా వారు ప్రయాణిస్తున్నప్పుడు ఎంతో భయంకరమైన మార్గం. చీకటి పడుతున్నప్పుడు తను ఉన్న గుర్రం కాలు రాళ్ల మధ్యన ఇరుక్కుని జారి క్రింద పడ్డారు. దేవుని దయను బట్టి బ్రెయినార్డ్కు ఏమీ కాలేదు, కానీ గుర్రానికి మాత్రం కాలు విరిగింది. అక్కడి నుంచి ప్రజలుండే నివాసం నలభై ఎనిమిది కిలోమీటర్లు. ఇంకా దానిని కాపాడడం అసాధ్యం అని గ్రహించి దాన్ని చంపి కాలినడకన ప్రయాణించడం ఒకటే మార్గం అని నిర్ణయించుకున్నాడు. విస్తారమైన మంచులో భయంకరమైన రాత్రిని గడిపాడు. ఆయన ప్రయాణంలో నదీ తీరాన పన్నెండు రెడ్ ఇండియన్ల నివాసాలని చూసి వారిని కూడుకోమని వారికి బోధించాడు. ఆ తర్వాత రోజు సాయంత్రం ప్రతి ఇంటిని దర్శించారు. తర్జుమా చేసే వ్యక్తి కోసం ఇంకా ముగ్గురు నలుగురు సహకారుల కోసం ప్రార్థించారు. ఒకరోజు తర్జుమాదారుడు ఆత్మతో నింపబడి ఎంతగానో సహాయం చేయటం వలన వంద సంవత్సరాల ముసలి వ్యక్తి ఇంకా అనేక మంది ప్రభావితులయ్యారు. చాలామంది ఆయన బోధకు ఆకర్షితులై ఆయన వేరే స్థలానికి వెళ్తున్నప్పుడు ఆయనతో పాటు వెళ్తున్నారు. వాళ్ళలో ఎంతో ప్రభావకార్యం కనిపించింది. రెడ్ ఇండియన్ల నుంచి సెలవు పుచ్చుకునేందుకు వెళ్తున్నప్పుడు వారు ఆయన ఆలోచనల్ని తారుమారు చేసి మళ్ళీ ప్రసంగించమని కోరుతారు. తర్వాత రోజు ఇంటికి వెళ్తుండగా రాత్రి తోడేళ్లు వారిని చుట్టుముట్టినప్పుడు దేవుడు వారిని కాపాడారు. ఒకరోజు రాత్రి అరణ్యంలో దారి తప్పాడు. కొండలలో బురద, విపరీతమైన చలి, తీవ్రమైన బాధ, కడుపులో అనారోగ్యంతో నిరాశతో అడుగులు వేస్తున్నాడు. రాత్రి తొమ్మిది గంటలకు ఒక ఇంటిని కనుగొన్నాడు. వారు దయతో ఆయనను చేర్చుకున్నారు. ఆ రాత్రి పీడకలల వల్ల ఆయనకు నిద్ర పట్టలేదు. చివరికి ఆయన తన ఇంటికి వచ్చాడు. ఎన్ని కష్టాలను ఎదుర్కొని పనిచేసినా ఇంకా ఈ రెడ్ ఇండియన్లు దెయ్యాలను ఆరాధిస్తూనే ఉన్నారనే బాధ ఆయనలో ఉంది. న్యూజెర్సీ గ్రీన్విచ్లో ఆయన బోధించారు. అనేక మంది కనుల గుండా కన్నీరు జారుతూ కనిపించింది. ఇవన్నీ జరిగిన కొంతకాలానికి బ్రెయినార్డ్ ఇంకా అతని అనువాదకుడు చాలా కష్టతరమైన పరిస్థితులలో అరణ్యం గుండా ప్రయాణిస్తూ తుఫానులో చిక్కుకుని మరణపు అంచు వరకు వెళ్ళారు. రాత్రి తీవ్రమైన వర్షం, తలదాచుకోవడానికి స్థలం దొరకలేదు. అక్కడ ఉన్న ఆకులు గుర్రాలు తిని కొద్దిసేపటికి రోగగ్రస్తమయ్యాయి. అప్పుడు అవి విషపూరితమైనవని అర్థమైంది. ఆ తర్వాత నది గుండా నూట అరవై కిలోమీటర్లు ప్రయాణిస్తూ నదీ తీరాన ఉన్న రెడ్ ఇండియన్లు ఇంకా ఇతర జాతుల వారికి సువార్త ప్రకటించాడు. ఈ విధంగా కొంత నదిలో ప్రయాణిస్తూ కొంత నేల మీద బస చేసి, దానికి తోడు తీవ్రమైన జ్వరపాతం, ఇంకా తలలో ప్రేగుల్లో విస్తారమైన నొప్పితో పీడింపబడ్డాడు. స్పృహ లేని స్థితిలో, ఆహారం లేని స్థితిలో రెడ్ ఇండియన్ల వ్యాపారుల బసలో వారం రోజులు ఉన్నాడు. ఐదు వందల యాభై కిలోమీటర్లు తిరిగి ప్రయాణం చేసి మే ముప్పైన ఇంటికి సజీవంగా చేరి దేవుణ్ణి ఎంతో స్తుతించాడు. ఒకరోజు ఉదయకాలం యెషయా యాభై మూడు ముప్పై మీద బోధిస్తున్నప్పుడు నాలుగు వేల మంది ప్రభావితులయ్యారు. అదే పదిహేడు వందల నలభై ఐదో సంవత్సరం రెడ్ ఇండియన్ల మధ్యలో గొప్ప ఉజ్జీవం రగిలింది. అతడు విత్తిన కన్నీటి పంటకు ఫలితం దొరికింది. జూన్ ఇరవై రెండున రెడ్ ఇండియన్ల మధ్యకు వెళ్ళి శక్తితో బోధించగా ఎంతోమంది ఆకర్షితులయ్యారు. అప్పటి నుంచి ఆయన బోధించిన ప్రతిసారి అనేక మంది ప్రభావితులవుతూ ఏడుస్తూ వారి పాపాలను ఒప్పుకుంటున్నారు. ఒకరోజు ముగ్గురు మినహా అందరూ ఏడవడం ప్రారంభించారు. ఇద్దరు విడుదల ఆదరణ పొందారు. అనేకులు ఆసక్తి కనపరుస్తూ క్రొత్తగా మేలుకుంటున్నారు. ఆగస్టు ఎనిమిది ఎంతో ఉద్యమం రగిలిన రోజు. లూకా పదిహేను ద్వారా మాట్లాడుతున్నప్పుడు సమాజం పైన దేవుని శక్తి స్పష్టంగా కనిపించింది. అన్ని వయసుల వారు బాధతో విలవిలలాడిపోయారు. త్రాగుబోతులు మారారు. ఒక నరహంతకుడు పచ్చి త్రాగుబోతు సహితం మారారు. అందరూ ఏడుస్తూనే ప్రార్థించారు. ఈ దరిద్రులు అజ్ఞానులైన రెడ్ రెడ్ ఇండియన్లకు ఏం చెబుతున్నాడో చూద్దాం అని వచ్చిన వారు సైతం మారారు. రెడ్ ఇండియన్లలోని రెడ్ ఇండియన్లలో ఒక యవన స్త్రీ ఒకప్పుడు ఈయన సువార్త ప్రకటనను హేళన చేసింది. కానీ ఇప్పుడు అదే స్త్రీ కన్నీళ్లతో ప్రార్థించడం మొదలుపెట్టింది. తర్వాత రోజు ఒక ఇద్దరితో ఆయన మాట్లాడినప్పుడు వారు ఏడవడం ప్రారంభించారు. వీరిని చూసి అనేక మంది కదిలింపబడ్డారు. అప్పుడు నిన్న మారని మిగిలిన వారు కూడా ఆయన ప్రసంగం విని రోదించారు. అందరూ ఎంతో పట్టింపుతో ప్రార్థించారు. అప్పటిదాకా ప్రతిమలను పూజిస్తూ తాగి తందనాలాడేవారు మారారు. అలా అనేక మంది మారారు. అందరిలో ప్రేమ పెల్లుబికింది. ఆశలు లేవు అనుకునే స్థితిలో దేవుడు కార్యం జరిగించారు. అయితే ఇలా అంతా బాగానే సాగుతున్నప్పుడు సాతానుడు అక్కడ ఈయన రోమన్ క్యాథలిక్ పోపుల చేత పంపబడి ఇంగ్లీషు వారికి విరోధంగా పనిచేస్తున్నాడని తప్పుడు ప్రచారం తీసుకొచ్చాడు. అధికారం ఎక్కడ శిక్షిస్తుందో అని కొందరు భయపడుతున్నారు.
అయితే దేవుని మీద భారం వేసి తిరిగి ప్రసంగించడం మొదలుపెట్టాడు. ఓ రోజు సాయంకాలం తన సోదరుడు జాన్ బ్రెయినార్డ్ ఈయనను చూసేందుకు వచ్చాడు. తన మిషనరీ సేవ ప్రారంభించినప్పటి నుంచి ఈయన కలవడానికి వచ్చిన మొదటి రక్త సంబంధి ఇతనే. ఆ తదుపరి కొద్ది కాలం గడిచింది. విపరీతమైన దగ్గు, జ్వరం, రక్తం కూడా పడింది. అయినా ఏ విచారం లేదు ఆయనలో. ఎంతో బలహీనుడైపోయాడు. చనిపోతానేమో అనుకున్నాడు. ఒకరోజు నిప్పు లేక చలిలో ఒంటరిగా ఎంతో నీరసించిపోయి పడుకున్నాడు. తర్వాత ఒక వారమంతా తీవ్రమైన జ్వరం, దగ్గు, ఏమీ తినలేకపోతున్నాడు. తింటే వాంతి అయిపోతుంది. ఛాతిలో, వెన్నులో, శరీరం అంతా విపరీతమైన నొప్పి. అయినా సరే ఆ పరిస్థితిలో కూడా మూడు కిలోమీటర్లు ప్రయాణించి రెడ్ ఇండియన్ల మధ్యకు వెళ్తూనే ఉన్నాడు. అతని కోసం వారొక చిన్న ఇల్లు నిర్మిస్తున్నారు. అతి కష్టం మీద నడవగలుగుతున్నాడు. అయినా మరణం గురించి ఎటువంటి భయం లేదు. ఎంతో అస్వస్థతకు గురైనా సరే తన ప్రజలతో కలిసి ప్రార్థిస్తూ స్తుతిస్తూ గడిపాడు. ఇంకా విపరీతమైన జ్వరం, నొప్పి కారణంగా వైద్య సహాయం తీసుకున్నాడు. మరణమైన జీవమైన యేసు కొరకే అనే విధేయత కలిగి మనస్సులో నెమ్మదితో జీవిస్తున్నాడు. అంత బాధల్లో ఉండి కూడా దేవుని స్తుతించడం, ఆయన్ని ప్రార్థించడం మానలేదు. ఏప్రిల్ ఇరవై పదిహేడు వందల నలభై ఏడు ఈరోజు బ్రెయినార్డ్కు ఇరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చాయి. రోజంతా పడక మీదనే ఉన్నా సరే ఎంతో ఆదరణతో ఉన్నాడు. మే ఇరవై ఎనిమిదిన నార్థంప్టన్కు వచ్చాడు. చూపులకు ఆరోగ్యంగా కనిపిస్తూ రోజు ముప్పై ఐదు కిలోమీటర్లు గుర్రంపై ప్రయాణిస్తూ బాహ్యంగా ఏ బాధ లేనివాడుగా కనిపిస్తున్నప్పటికీ నయం కాని క్షయవ్యాధి ఉందని నిర్ధారితమైంది. డాక్టర్ మాథర్ అయితే ఈ దశలో ఈయన పూర్తిగా కోలుకుంటాడని హామీ ఇవ్వలేను అన్నాడు. అయినా బ్రెయినార్డ్ యొక్క గంభీరత్వంలో ఆయన నవ్వులో ఏ తేడా లేదు. ఎంతో ప్రశాంతంగా ఉన్నాడు. ఈయనకు వైద్యం అందాలంటే బోస్టన్ వెళ్ళాలని వైద్యులు సూచించారు. కానీ అది విదేశీ ప్రయాణం. అప్పటికప్పుడు వెళ్ళాలంటే అసాధ్యమని వారికి అర్థమైంది. జోనాథన్ ఎడ్వర్డ్స్ కుమార్తె అయిన జెరూషా అతనికి సహాయం చేస్తుంది. విపరీతమైన జ్వరం, తలలో ఛాతిలో నొప్పి తట్టుకోలేక బాధతో మూలుగుతున్నాడు. ఇంకా అదే అతనికి ఆఖరి గడియలా అనిపించింది. కుటుంబం అంతా గంట రెండు గంటల వరకు అతనితోనే ఉన్నారు. ఒకరోజు జెరూషా లేఖలో ఆయనను గూర్చి ఇలా రాసింది. ఎంతో నిరాశంగా ఎంతో నీరసంగా బలహీనంగా ఉన్నాడు. ప్రతిరోజు ఇదే ఆఖరిది కావచ్చు అన్నట్లు గడుస్తుంది. బ్రెయినార్డ్ బ్రతికి ఉన్నాడా చనిపోయాడా అనే స్థితిలో ఉన్నాడు. కేవలం శ్వాస పీల్చుకోవడానికి మాత్రమే శక్తి ఉంది. నా వలె ఇంత బలహీనంగా ఉన్న ఏ జీవి అయినా బ్రతకడం సాధ్యమేనా అనిపిస్తుందన్నాడు బ్రెయినార్డ్. డాక్టర్ ఫిన్కాన్ అయితే ఈయన అర్ధ సంవత్సరం బ్రతికినా అర్ధ రోజులో చనిపోయినా ఆశ్చర్యపడనవసరం లేదన్నాడు. కానీ ఆయన ముఖంలో ఏ భయఛాయలు లేవు అని పేర్కొంది. బ్రెయినార్డ్కు ఆడంబరాలు ఇష్టం ఉండవు కాబట్టి ఇంకా తన స్నేహితులకు మౌనంగా వీడ్కోలు చెప్పారు. కొన్నిసార్లు కుటుంబ ప్రార్థనలు జరిపించేవాడు. ఇంకా క్రమక్రమంగా క్షీణించి మరింత బలహీనమైపోయారు. సెప్టెంబర్ పదిహేడు బ్రెయినార్డ్ తనుంటున్న గదిలో నుండి వెలుపలికి రావడం అదే ఆఖరిసారి. అతని సోదరుడు ఇజ్రాయెల్ దర్శించడానికి వచ్చాడు. ఆయనలో అతిసార వ్యాధి కనిపించింది. ఇంకా మరణం ఆసన్నమైందని తెలిసి బ్రెయినార్డ్, ఆహా, మహిమకరమైన సమయం రాబోతుంది అని అన్నాడు. బ్రెయినార్డ్, నేను దేవునికి ఏదో కొంచెం పని చేశాను, ఎక్కువగా చేయలేకపోయాను అని విలపించేవాడు. జెరూషా ఆయన గదిలోనికి వెళ్ళినప్పుడు, ప్రియమైన జెరూషా, నీవు నా నుండి దూరం కావడానికి ఇష్టపడుతున్నావా? నీ నుండి విడిపోవడం భరించలేనిదే, కానీ మనిద్దరం సంతోషకరమైన నిత్యత్వం గడుపుతాం అని బ్రెయినార్డ్ అన్నారు. మూడు రోజుల తర్వాత అతని సోదరుడు జాన్ అతన్ని చూడడానికి రావడం చూసి తెప్పరిల్లాడు. దాని తర్వాత రోజు ఎంతో శారీరక బాధలో తీవ్రమైన ఒత్తిడికి గురయ్యాడు. నొప్పి ఎక్కువవుతూనే ఉంది. అక్కడున్న వారిని నాకు ఓర్చుకునే శక్తి కోసం దేవునికి ప్రార్థించండి అని కోరాడు. ఆ రోజు రాత్రి చనిపోతాననుకున్నాడు. సాయంత్రం తన సోదరుడు జాన్తో సంభాషించాడు. మిగిలిన రాత్రి ఇంతకుముందు ఎప్పుడూ లేని శారీరక బాధ అనుభవించాడు. ప్రతి మనిషి మరణం వద్ద ఇట్టి అనుభవం గుండా వెళ్ళవలసిందే అని అన్నాడు. కనురెప్పలు మూతపడటం లేదు. అటూ ఇటూ కదలకుండా నిశ్చలంగా ఉండిపోయాడు. దాని తర్వాత రోజు పదిహేడు వందల నలభై ఏడు అక్టోబర్ తొమ్మిది శుక్రవారం ఉదయం ఆరు గంటలకు బ్రెయినార్డ్ లోకాన్ని విడిచి ప్రభువు వద్దకు చేరాడు. ఇది జరిగిన నాలుగు నెలల తర్వాత ఫిబ్రవరి పద్నాలుగున డేవిడ్ బ్రెయినార్డ్కు పరిచర్య చేసిన జోనాథన్ ఎడ్వర్డ్స్ కుమార్తె అయిన జెరూషా తన పద్దెనిమిదవ ఏట అనారోగ్యంతో ప్రభువు వద్దకు చేరింది. ఈమె కూడా బ్రెయినార్డ్ వంటి ఆత్మగలది. బ్రెయినార్డ్ మరణించడానికి పూర్వం పంతొమ్మిది వారాలు అతడు అనారోగ్య స్థితిలో ఉండగా ఈమె ఎంతో అంకితభావంతో ఆయనకు సేవ చేసింది. ఆయనని ఎంతో గొప్ప దైవ సేవకునిగా గౌరవించేది. ఆయన సేవ చేసిన ఆయనకు సేవ చేసిన ఈమె నిత్యత్వంలో ఆయన కలుసుకుంది. ఇది
ఒకసారి బ్రీఫ్ సమ్మరీ గనక మనం చూస్తే,
చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయాడు. కాలేజ్ నుంచి చెయ్యని నేరానికి నిర్దాక్షిణ్యంగా గెంటివేయబడ్డాడు. తింటాకి తిండి లేకపోయినా, ఉంటాకి సరైన గృహం లేకపోయినా ఏనాడు కలత చెందకుండా ఎంతో విశ్వాసంతో రెడ్ ఇండియన్ల మధ్యలో నాలుగు సంవత్సరాలు నిస్వార్థమైన సేవ చేశాడు. ఎంతోమంది ఆత్మల్ని ప్రభువు కొరకు ఆయన సంపాదించారు. క్రీస్తు కొరకు గొప్ప ఉజ్జీవాన్ని రగిలించారు. ఇరవై తొమ్మిది సంవత్సరాల యవన ప్రాయంలో ప్రభునందు నిద్రించారు. ఆయన సేవను సంపూర్తి చేశారు. ఈయన జీవితం ఎంతోమందికి మాదిరిగా నిలిచింది. ఎంతోమందిని ప్రభావితం చేసి మిషనరీలుగా పురుకొల్పింది. అలనాడు విలియం కేరీ, హెన్రీ మార్టిన్ మన ఇండియాకు వచ్చారంటే ఈయన జీవితం చదివి ప్రభావితం అవ్వడం వల్ల. డేవిడ్ లివింగ్స్టన్ ఈయన జీవిత చరిత్రను చదివి ప్రభావితుడయ్యి ఆఫ్రికా ఖండంలో పరిచర్య చేశాడు. ఈ విధంగా చెప్పుకోవాలే కానీ ఇంకా అనేక మందిని ఈయన జీవితం ప్రభావితం చేసింది. ఇలా మనకి తెలిసి కొంతమందిని, ఇంకా తెలియక తెర వెనక ఎంతోమందిని ఈయన జీవితం ప్రభావితం చేసింది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా ఈయన జీవితం నన్ను ఎంతగానో ప్రభావితం చేసింది. అందుకని ఈయన జీవిత చరిత్రను చదివి ఈయన చనిపోయి రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తుండగా వీడియో రూపంలో డేవిడ్ బ్రైనర్డ్ యొక్క జీవితాన్ని పొందుపరిచి మీ ముందుకి అందించాను. ఈయన జీవితం మిమ్మల్ని కూడా ప్రభావితం చేసింది అని నేను భావిస్తున్నాను. చూసిన ప్రతి ఒక్కరూ అనేక మందికి షేర్ చేయండి. ఈయనని గురించి అనేక మందికి తెలియజేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. డేవిడ్ బ్రైనర్డ్ చేసిన సేవ అంతటిని బట్టి దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. డేవిడ్ బ్రైనర్డ్ గారికి, ఈయనలా పరిచర్య చేసిన వారందరికీ, ఇంకా ఇటువంటి పరిచర్య చేస్తున్న వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you for watching. God bless you. God bless our India.